పేపర్లలో, అన్ని పేపర్లలో ఈరోజు నిన్న జరిగినటువంటి ఘటన ఏదైతే మిర్యాలగూడలో ప్రణయ్ని చంపినటువంటి ఆ నిందితులకు ఒక ఒక అతనికి ఉరిశిక్ష పడింది, ఇంకా మిగతా వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. దానికి సంబంధించినటువంటి వార్త ప్రధానంగా ఉంది. అన్ని పేపర్లో రాసిన దానికంటే ఇంకా కొత్త కోణంలో మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఒకసారి మనం చూడొచ్చు ఇక్కడ.
ప్రణయ్ పరువు హత్య కేసులో ఒకరికి ఉరిశిక్ష, ఆరుగురికి జీవిత ఖైదు. ఎస్సీ ఎస్టీ కేసుల విచారణ ప్రత్యేక న్యాయస్థానం సంచలన తీర్పు.
రైట్, ఇక్కడ మనకు కనబడుతుంది ఈ క్యాండిడేట్ సుభాష్ కుమార్ శర్మ, బీహార్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక కరడుగట్టిన నేరగాడు, క్రిమినల్. ఈ సుభాష్ శర్మ మీకు మీకు డెప్త్గా అనాలిసిస్ చేస్తే కేవలం ఇరవై వేలకు ఆయనకు ఉరి శిక్ష ఖరారైంది ఖరారైంది ఇరవై వేలకే పోయి ఉచితార్థంగా ఇరికిండు. అంటే ఈ ప్రణయ్ని చంపాలని రెండు లక్షలకు బేరం కుదుర్చుకున్నాడు. ఎవరు? ఈ బీహార్కి సంబంధించినటువంటి శర్మ అనే క్యాస్ట్ బ్రాహ్మణ్ బ్రాహ్మణ్ క్యాస్ట్ అనే లక్ష రెండు లక్షల రూపాయలకు ప్రణయ్ని చంపాలని ఆ ఒప్పందం చేసుకున్నాడు. ఎవరు? ఈ ఎవరైతే ప్రణయ్ వాళ్ళ మామయ్య ఉన్నాడో, ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి ఉన్నాడో ఆయన దగ్గర రెండు లక్షలకు ఒప్పందం చేసుకున్నాడు. కేవలం అడ్వాన్స్ ఇరవై వేలే ఇచ్చిర్రు, ఇరవై వేలు అడ్వాన్స్ ఇచ్చిర్రు.
ఇరవై
కానీ అప్పటికి చంపేసిండు. ఇదంతా కూడా కొనసాగుతుంది. ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో అప్పట్లో సంచలనం సంచలనం ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలంగాణలోను సంచలనం. రెండు వేల పద్దెనిమిదిలో మిర్యాలగూడ పట్టణంలో హత్య జరిగింది. చూడొచ్చు మనం ఇక్కడ. ఆ హత్యకు సంబంధించి దాంట్లో ఏ వన్గా మారుతీరావు, అమ్మాయి వాళ్ళ నాన్న, ఏ టూగా సుభాష్ శర్మ, ఇట్లా అందరి పేర్లు ఉన్నాయి. దాంట్లో వాళ్ళ నాన్న ఎవరైతే ఈ ప్రణయ్ వాళ్ళ మామయ్య అమ్మాయి వాళ్ళ నాన్న ఉన్నాడో మారుతీరావు రెండు వేల ఇరవైలో ఆత్మహత్య చేసుకున్నాడు. దేనికి? ఈ అంత పెద్ద గొడవ అయింది, అంత రాష్ట్ర వ్యాప్తంగా ఇజ్జత్ పోయింది, ఈ కేసు కూడా ప్రూఫ్ అయ్యేటట్టుంది, ఉరిశిక్ష పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇదంతా టెన్షన్ తట్టుకోలేక ఆయన ఊరేసుకొని చనిపోయిండు. నెక్స్ట్ ఏ టూగా సుభాష్ శర్మ, ఈయన ఈయనకు సంబంధించి ఈయనను పట్టుకురావడానికి, ఈయనది బీహార్ రాష్ట్రం, ఈయనది ఈయనను పట్టుకురావడానికి పోలీసులు ఆ రాష్ట్రానికి పోయారు. చనిపోయి చంపేసిన తర్వాత, ప్రణయ్ని చంపేసిన తర్వాత బీహార్ రాష్ట్రానికి పారిపోయిండు. అలా సొంత ఊరు బీహార్ రాష్ట్రంలో ఏదో మారుమూల పల్లె, ఏదో చిన్న గ్రామం అంట, గూడెం.
గూడెం
ఆ గూడానికి పారిపోయిండు. పారిపోయిన తర్వాత ఇక్కడ తెలంగాణ పోలీసులు ఈయనను పట్టుకురావడానికి మొత్తం మీద పోయిర్రు. పోతే అక్కడ పోలీసులు కూడా సహకరించలే. సహకరించకపోతే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్కి అక్కడ ఉన్నటువంటి ఎస్పీకి ఏదో పాత పరిచయం ఉందట. కాబట్టి ఆ ఎస్పీ సహకరిస్తే ఆ ఊర్లోకి పోయి నేను పట్టుకురావడానికి, ఊర్లోకి పోయి పట్టుకురావడానికి పోతే ఆ పోలీసులు వస్తున్న క్రమంలో పోలీస్ వ్యాన్ను ఎంబడి పడ్డారంట. వంద మంది దాకా ఎంబడి పడ్డారు పోలీసుల మీద.
వంద మంది.
అంటే ఎంత క్రిమినల్స్ ఉంటారో చూడండి ఒకసారి. అయితే ఈయన నల్గొండ జైల్లో ఉండే, ఈయన క్యారెక్టర్ కూడా మనకు తెలుసు దగ్గరుండి. ఎందుకంటే నేను కూడా ఇతను పక్క బ్యారక్లో ఉండే, నల్గొండ జిల్లాలో పక్క బ్యారక్, నాకు సంబంధించినటువంటి పక్క బ్యారక్లోనే సుభాష్ శర్మ ఉండే నేను జైలుకు పోయినప్పుడు. అయితే ఈయన క్యారెక్టర్ దగ్గరుండి చూసిన ఏంటంటే ఏదైనా కోపం వస్తే తట్టుకోలేని పరిస్థితి కనబడుతుంది. అయితే ఈయన కోర్టుకు పోయినప్పుడు కోర్టుకు తీసుకుపోయారు. అప్పుడు నేను జైల్లోనే ఉన్నాను. కోర్టుకు తీసుకుపోయిన తర్వాత కోర్టులో రెండు లక్షలకు ఒప్పుకోరు కదా మారుతిరావు. మారుతిరావు చనిపోయింది కాబట్టి అతని తమ్ముడు శ్రవణ్ రావు డబ్బులు ఇవ్వాలి. రెండు లక్షలకు మాట్లాడుకున్న దాన్ని ఆ రెండు లక్షలు ఇవ్వలేదు, కేవలం ఇరవై వేలు ఇచ్చారు.
ఇరవై వేలు.
ఇంకా లక్ష ఎనభై రావాలని చెప్పేసి జడ్జి ముందే అతని మీద దాడికి ప్రయత్నం చేసిండు.
శ్రావణ్
నేనున్న జైలు అప్పుడు. అట్లా శ్రవణ్ రావు మీద దాడి చేసిండు జడ్జి ముందే. అంత అంత కోపిష్టోడు. ఇంకొక ఘటన ఏంటంటే అక్కడ కూల్ డ్రింక్స్ అక్కడ ఉండేటువంటి దాని క్యాంటీన్ అంటాం. క్యాంటీన్ టోకెన్ ఇస్తే క్యాంటీన్లో మనకు కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా దొరుకుతాయి. సబ్బులు, అలా తినడానికి ఏమన్నా ఐటమ్స్, కూల్ డ్రింక్స్ కూడా. సీసాలు ఉండే, అంటే సీసం బాటిల్స్, థమ్స్అప్ బాటిల్ ఉండే. ఈయన వేయడం వల్ల ఆ నల్గొండ కోర్టులో థమ్స్అప్ సీసాలు తీసేసి ప్లాస్టిక్ సీసాలు పెట్టారు. దాన్ని తీసుకొని పలగొట్టి ఒకరి మీద దాడికి వేయండు.
అది పలగొట్టి ఎవరన్నా కొడతాడే.
ఇవన్నీ జైలుకెళ్ళి బయటికి ఘటన రాలేదు, దాడికి పోయిండు. అంటే అక్కడ ఉన్నటువంటి ఎవరిని ఎవరిని కూడా అక్కడ పోలీస్ ఆఫీసర్లు ఉన్నారా, తోటి ఖైదీలు ఉన్నారా, ఎవరిని చూడకపోయేది. క్యాంటీన్కి వస్తే ఏ ఖైదీ అయినా టోకెన్ ఇచ్చి అక్కడ వస్తువు తీసుకోవాలి. ఈయన వస్తే టోకెన్ ఇచ్చుడు గీకెన్ ఇచ్చుడు ఏం లేదు. వస్తే ఏది ఉంటే అది ఇష్టం ఉంటే తీసుకుంటాడు, అది తీసుకొని తినేస్తాడు, వాళ్ళు బెదిరిస్తాడు అన్నట్టు. అంటే మొత్తం మీద క్రిమినల్ మైండ్ ఎక్కడున్నా కూడా తోటి ఖైదీలతోటి కూడా కొంత ఒక్కొక్కసారి మంచిగా ఉండేది, మంచిగా ముచ్చట పెట్టేది, ఒక్కోసారి దురుసుగా ప్రవర్తించేది. ఇక ఏం చేసేది, పొద్దున్న లేవగానే జపమాల ఉంటుంది, వాళ్ళు బ్రాహ్మణ్స్ కాబట్టి జపమాల ఉంటుంది. ఆ జపమాలను ఇట్లా ఏం చే ఏదో చేసుకుంటూ చేసుకుంటూ ఉండేవాడు, ప్రశాంతంగానే ఉండేవాడు. ఒక్కోసారి కోపం వస్తే చేతిలో ఏది ఉంటే అది విసిరికొట్టే ప్రయత్నం చేసేవాడు. పోలీస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అనేది లెక్క లేకుండా, అంటే అతని స్వభావం అట్లాంటిది. ఇక అందరినీ జైలుకు తీసుకుపోయేటప్పుడు, జైలు నుండి బయటకు తీసుకుపోయేటప్పుడు ఒకరు ఇద్దరు సెక్యూరిటీ పోయేది. మన సార్కి ఇక చాలా మంది సెక్యూరిటీ పోయేది. అంటే ఇతనితోటి ఎవరైనా మాట్లాడాలన్నా ఇబ్బంది, ఎవరైనా ఏమైనా చేయాలన్నా ఆ ఏరియాకి పోవాలన్నా, ఆ బ్యారక్కి పోవాలన్నా కూడా ఇబ్బంది. సింగిల్ బ్యారక్లో వేసిర్రు, మిగతా అందరినీ ఒక ఇరవై ఇరవై ఐదు మందిని బ్యారక్లలో వేస్తుంటారు. కానీ ఈయన సింగిల్ బ్యారక్లో వేసిండ్రు. ఎందుకంటే ఎవరిని ఎప్పుడు చంపుతాడో, ఎవరి మీద ఎట్లా దాడి చేస్తాడో తెలియదు కాబట్టి సింగిల్ బ్యారక్లో వేసిర్రు.
తెలియదు.
మొత్తం మీద ఇరవై వేలకు అతని ప్రాణాల మీద తెచ్చుకున్నాడు సుభాష్ శర్మ. మంచిగా ఆ పంతులు అన్నప్పుడు పోయి ఏదో పూజలు పురస్కారాలు చేసుకుంటే ఆ పూజకు ఐదు వేలు పదివేలు ఇట్లా వస్తే మంచిగా ఉండే.
పూజ మంచిగా ఉండు.
ఇరవై వేల కోసం జీవితం అంతా ఖరాబ్ చేసుకుంటూ అది చేసిండు.
ఇరవై వేల కోసం
రైట్, ఇది దీనికి సంబంధించి ఎనిమిదో పేజీలో ఉంది, ఒకసారి ఓపెన్ చేయండి నవీన్. ఇగో ఈయన మారుతిరావు ఎవరు? అమృత వర్షిని, అమృత వర్షిని వల్ల నాన్న మారుతిరావు. ఈయన ఏ వన్, ఈయన ఈయన ఏ త్రీ అస్గర్ అలీ. ఇగో ఈయన ప్రధాన నిందితుడు, ఈయనే ప్రధాన నిందితుడు దీంట్లో. కానీ ప్రధాన నిందితుడు మారింది ఎవరు? ఆ సుభాష్ శర్మ. ఎందుకు అనేటువంటిది మీకు చెప్తా. ఈయన గతంలో గుజరాత్ హోంమంత్రి అరుణ్ పాండ్యా హత్య కేసులో ఈయన ప్రధాన ముద్దాయిగా ఉన్నాడు. ఈయన ఇంకొకరు ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉన్నట్టు, వీళ్ళిద్దరు అనుకుంటా, వీళ్ళు ముగ్గురు కూడా వీళ్ళు ముగ్గురు ఆ హోంమంత్రి హత్య కేసులో ఉన్నారు. ఉన్న తర్వాత తర్వాత ఈయనకు వీళ్ళు టచ్లోకి వచ్చిర్రు. ప్రణయ్ వీళ్ళ కూతుర్ని తీసుకొని ప్రేమ వివాహం చేసుకున్నాడు. వీళ్ళు వైశ్యాసు, వాళ్ళు ఎస్సీ. ప్రేమ వివాహం చేసుకొని ఆ ఊర్లోనే తన కళ్ళ ముందే తిరుగుతుండు. అది జీర్ణించుకోలేక ఏం చేసిండు, ఈ అస్గర్ అలీ ఎవరైతే ఉన్నారో ఈయన కాంటాక్ట్ అయ్యిండు. ఈయన కాంటాక్ట్ అయ్యి మొత్తం మీద కోటి రూపాయలకు ఒప్పందం జరిగింది. కోటి రూపాయలలో ఒప్పందం జరిగి ఒక కొన్ని డబ్బులు ఇచ్చేసిండు. కొన్ని డబ్బులు ఇచ్చిన తర్వాత వీళ్ళతోటి అయితలేదు. ఇక వీళ్ళు వస్తుర్రు, రెక్కి నిర్వహిస్తుర్రు, మిర్యాలగూడకు వచ్చిర్రు, ఆ ప్రణయ్ ఇంటి ముందట రెండు మూడు రోజులు రెక్కి నిర్వహించిర్రు, కిడ్నాప్ చేసి చంపేయాలన్న ప్రయత్నం చేసిర్రు. కానీ అది విఫలమైంది. రెండు మూడు సార్లు ట్రై చేస్తే విఫలమైంది. ఏం చేసిర్రంటే ఇగో ఈ అస్గర్ అలీకి సుభాష్ శర్మ పరిచయం జైల్లో. సుభాష్ శర్మ అరుణ్ పాండ్యా హత్య కేసులో కూడా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి సుభాష్ శర్మ అయితే ఈ ప్లాన్ పక్కాగా చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడని చెప్పేసి సుభాష్ శర్మను పిలిచి రెండు లక్షలకు డీల్ చేసుకుర్రు. నీకు రెండు లక్షలు డీ ఇస్తా అని నువ్వు చంపేయాలని చెప్పారు. ఇరవై వేలు అడ్వాన్స్ ఇచ్చారు. ఇక చంపిన తర్వాత లక్ష ఎనభై ఇయ్యలేదు సుభాష్ శర్మకి. అట్లా ఆ తన భార్యతోటి హాస్పిటల్కి పోతుంటే ప్రెగ్నెంట్ అయినప్పుడు హాస్పిటల్కి పోయి పోతుంటే పోయే ముందే వాళ్ళ అమ్మకి చెప్పిందట, మేము ఈ మూడు నాలుగు రోజులు హాస్పిటల్కి పోతామమ్మా, నేను ప్రెగ్నెంట్గా ఉన్నా, కన్సర్ హాస్పిటల్కి పోతున్నామంటే అది వాళ్ళ అమ్మ నోట వాళ్ళ నాన్నకి చేరింది. వాళ్ళ నాన్న ఏం చేసిండు, మారుతిరావు వీళ్ళకి చెప్పిండు.
ఇంక ఇంకా ఎక్కువ రగిలిపోతారు కదా. ఇంకా ప్రెగ్నెన్సీ అన్నప్పుడు ఇంకా అయ్యో అంత అయిపోతుంది, ప్రెగ్నెన్సీ కాకపోతే నా కూతురు తీసుకొచ్చి వేరే వాళ్ళకి పెళ్లి చేస్తా అనేటువంటిది ఉంటుంది. కాబట్టి రగిలిపోయి ఏం చేసిండు, ఇంకేం చేస్తారు అని చెప్పేసి హైదరాబాద్ పిలిచి చాలా సీరియస్గా మందలిచ్చిండు. మందలిచ్చిన తర్వాత వీళ్ళు ఇక రెక్కి నిర్వహించి సుభాష్ శర్మకు ఇన్ఫర్మేషన్ చేసారు. వాళ్ళు పలానా రోజు హాస్పిటల్కి పోతుర్రు, నీకు మంచి టైం అని చెప్పేసి అనుకోరు. మొత్తం మీద హాస్పిటల్కు పోయి వస్తురు కదా, హాస్పిటల్కి పోయి వస్తున్న క్రమంలో పోతురో వస్తురో వచ్చే క్రమంలో సుభాష్ శర్మ మంచి తల్వారు తీసుకుపోయి చంపేసిండు.
పోతురు.
నడి రోడ్డు నడి రోడ్డు మీదనే మిర్యాలగూడలో చంపేసిండు. అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. పెద్ద ఎత్తున అన్ని కుల సంఘాలు, మత సంఘాలు, మత సంఘాలు ఏం లేవు, కుల సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున అక్కడ దుమారం రేపినాయి. అయితే దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి సిపి కూడా అప్పుడు మనకు రంగనాథ్ ఉండే, ఇప్పుడు హైడ్రా కమిషనర్ ఎవరైతే ఉన్నారో అప్పుడు నల్గొండకు సంబంధించి సిపిగా రంగనాథ్ ఉండే. ఆయన కూడా పటిష్టంగా ఆయనకి ఎన్ని బెదిరింపులు వచ్చినా ఏమొచ్చినా మంచి ముందు కేసు ముందు పోయడానికి ప్రయత్నం చేసిండు. అయితే ఇగో వీళ్ళ తమ్ముడు ఈయనే శ్రవణ్ రావు, ఈయనే శ్రవణ్ రావు ఏ సిక్స్ మారుతీరావు తమ్ముడు శ్రవణ్ రావు, ఈయన కూడా ఈ హత్య కేసుకు సంబంధించి పాల్గొన్నాడు అని చెప్పేసి ఇగో ఈయన డ్రైవర్ మారుతీరావు డ్రైవర్, ఈయనే మారుతీరావుకి డ్రైవర్, ఈయన పేరు శివ. వీళ్ళంతా కూడా మొత్తం మీద జీవిత ఖైదీ వీళ్ళకి పడ్డది. ఈయన ఉంటే ఈయన కూడా ఉరిశిక్ష పడ్డది, పడేది. ఏ టూకు పడ్డదంటే ఏ టూకు ఏ వన్కు పడ్డట్టే ఆల్రెడీ. కాబట్టి ఈయనకు అర్థమైంది సీను, నాకు ఉరిశిక్ష ఎన్ని రోజులైనా పడుతుంది అని చెప్పేసి ఆ టెన్షన్ తట్టుకోలేక ఆయన ఎప్పుడు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిండు.
అందుకే ఆయన ఊరేసుకొని చచ్చిపోయాడు.
వీళ్ళందరికీ యావజ్జీవ కారాగార శిక్ష పడ్డది. ఈ డబ్బులు తీసుకున్న వాళ్ళు వీళ్ళు కోటి రూపాయలు యాభై అరవై లక్షల దాకా తీసుకున్న వాళ్ళు వీళ్ళు. ఆయనకి ఇచ్చింది ఇరవై వేలే, ఆయన ఉరిశిక్ష పడ్డది, వీళ్ళు యావజ్జీవ కారాగార శిక్ష పడ్డది. అంటే ఎంత చూడొచ్చు, ఆలోచన లేకపోతే వీళ్ళు డబ్బులు తీసుకున్న వాళ్ళ కుటుంబాలకు పంపి మంచిగా ఊర్రు, మళ్ళీ ప్రాణం మీదకి ఏం రాలే వీళ్ళకు, ఉత్తరే చచ్చిపోయేదాకా వాళ్ళు అలానే ఉంటారు, పెద్ద ఏమి ఉండదు, ఇబ్బంది ఏమి ఉండదు.
అలానే ఉండాలి.
మరి అదే సుభాష్ శర్మ ఇరవై వేలకే ఆయన ఉరి శిక్ష పడ్డది. చూడొచ్చు ఇక్కడ మనం ఏదది రైట్, ఇగో కళ్ళ ముందే తిరుగుతున్నారని హత్యకి హత్యకు సుపారిచ్చిండు.
సూపర్.
నాలుగు సార్లు కుట్ర విఫలమైందట. మొత్తం మీద నాలుగు సార్లు ప్రయత్నం చేసిండ్రు చంపాలని, విఫలమైతే సుభాష్ శర్మను రంగంలోకి దించారు. సుదీర్ఘంగా విచారణ జరిగింది. నల్గొండ ఎస్సీ ఎస్టీ కేసు మొత్తం మీద రెండో అదనపు సెషన్ కోర్టు ఐదేళ్ల తొమ్మిది నెలల విచారణ తర్వాత రోజారమణి, నల్గొండ జడ్జిగా ఉన్నటువంటి రోజారమణి ఆమె ఈ శిక్షను ఖరారు చేసింది. మళ్ళీ ఉరిశిక్షతో పాటు సుభాష్ శర్మకు పదిహేను వేల పెనాల్టీ వేసింది, జరిమానా. వీళ్ళందరికీ మిగతా వాళ్ళందరికీ పదివేల రూపాయల పెనాల్టీ వేసింది. ఇగో రంగనాథ్ ఏం చెప్తుడు, ప్రణయ్ హత్య కేసు నిందితులకు నల్గొండ ప్రత్యేక కోర్టు శిక్షలు విధించిన నేపథ్యంలో నల్గొండ జిల్లా అప్పటి ఎస్పీ ప్రస్తుత హైడ్రా కమిషన్ సోమవారం రంగనాథ్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసిండు. ఆయన ఏమంటుండు, కష్టానికి తగిన ప్రతిఫలం వచ్చింది, బాగానే ప్రయత్నం చేసినాం.
ఫలితం.
పదహారు వందల పేజీలతోటి ఛార్జ్ షీట్ వేసిరట, పదహారు వందల పేజీలతోటి ఛార్జ్ షీట్ వేసిరు. అప్పుడు డిఎస్పి శ్రీనివాస్ ఉండే, ఆయనతోటి ఒక టీంని ఏర్పాటు చేసినాం, క్లూ క్లూ అన్నీ తీసుకున్నాం. హత్య జరిగిన అనంతరం ఈ మారుతిరావు ఎవరైతే ఉన్నారో తనకేం తెలియదు అన్నట్టు నటించిండట. ఇగో ఎవరు చెప్తున్నారు, ఈయనే సిపి చెప్తున్నాడు, అప్పటి సిపి. ఆ సమయంలో హైదరాబాద్లో ఉన్నానంటూ ఏవో చెప్పబోయాడు. హత్య జరిగినప్పుడు ఎలాంటి క్లూ లభించలేదు. దీన్ని మోడల్ కేసుగా తీసుకొని అప్పటి డిఎస్పి శ్రీనివాస్తో ఒక బృందం ఏర్పాటు చేశాం. సాంకేతికంగా ఆధారాలు ఇవన్నీ కూడా తీసుకొని మొత్తం మీద పదహారు వందల పేజీలతోటి ఛార్జ్షీట్ వేసి కేసులు గెలిచారు. అట్లాగే కుల దురంకారానికి చెంపపెట్టు అంటూ పెరుమల్ల బాలస్వామి, పెరుమల్ల ప్రణయ్ ఎవరైతే హత్యకు గురి కాబడ్డాడో వాళ్ళ తండ్రి వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ ఆనందం ఆనందం అంటే ఇద్దరు మాకు న్యాయం జరిగింది అనేటువంటిది నిన్న మీడియా ముందుకు వచ్చి చెప్పారు. అట్లాగే ఈ ప్రణయ్ ఏదైతే సమాధి ఉందో సమాధి దగ్గర పోయి నివాళులు కూడా అర్పించారు. ఇన్ని రోజులకు న్యాయం జరిగిందని చెప్పేసి సమాధి ఇక్కడ చూడొచ్చు మనం. మిర్యాలగూడలో ప్రణయ్ సమాధి వద్ద విలపిస్తున్న తండ్రి బాలస్వామి, తల్లి ప్రేమలత. సరే, ఏదేమైనా ఈ చంపుకోవడం చంపడం కాకుండా మంచి మనసుతో ఆలోచిస్తే అటు మారుతిరావు చచ్చిపెట్టాడు కాదు, ఇటు ప్రణయ్ చచ్చిపెట్టాడు కాదు, సుభాష్ శర్మకు ఉరిశిక్ష పడేది కాదు, మిగతాళ్ళు జీవిత ఖైదీ కాదు.
చనిపెట్టాడు కాదు, వీళ్ళకు ఉరిశిక్ష పడేది కాదు, జీవిత ఖైదీ ఉండేది కాదు.
ఒక చిన్న ఆలోచన, ఆ ఆలోచన కరెక్ట్ చేస్తే ఇవన్నీ లేకపోవు. ఈ చిన్న ఆలోచన చేయక ఇదంతా ఇబ్బంది.